Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని ఫాలో అవ్వండి. రెండిట్లో కూడా మనకి డైలీ వేర్ సారీస్తో పాటు పార్టీ వేర్ కలెక్షన్ కూడా మేము యాడ్ చేస్తూ ఉంటాం. చక్కగా ఎండింగ్ వరకు చూడండి, చూసి మీకు సారీస్ కనుక నచ్చితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మేము టూ నెంబర్స్ పెట్టాం కదా, ఈ టూ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే అంటే ప్రెసెంట్ అయితే మాత్రం మనకి ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అయిపోయి ఫోన్ పే అనేది బ్లాక్ అయిపోయింది కాబట్టి గూగుల్ పే చేయడానికి ట్రై చేయండి. ప్రెసెంట్ అయితే మనకి యాక్సెప్టబుల్ అంటే ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది అనమాట. దయచేసి అందరూ కూడా పాపం చాలా చక్కగా సహకరిస్తున్నారు గూగుల్ పే చేసి. ఇంకెవరైనా ఉంటే కనుక మా కోసం ఒక్కసారి, ఎందుకంటే మనకు ఎక్కువ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి బ్లాక్ అయిపోయిందని మనం ప్రెసెంట్ అయితే ఏం చేయలేము. మళ్ళీ ఆ లిమిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఓపెన్ చేసేస్తారనమాట. అప్పటి వరకు కొంచెం మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మీకు ఈ సారీస్ కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదండి, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మేము చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా గమనించండి. అలాగే నెంబర్స్లో కూడా మనకి ఎక్కువ కాన్వర్జేషన్ కాకుండా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, శారీ ఫోటో పెట్టండి, ఉంటే పే చేస్తామని మెన్షన్ చేస్తే వెంటనే మీ నంబర్ మీద మేము శారీ పక్కన పెట్టేస్తాం. పెట్టిన తర్వాత ఒక 5 to 10 మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మాకు పెట్టేసి మీరు చక్కగా అడ్రస్ ఇచ్చేస్తే సరిపోతుంది, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అని చెప్పేస్తాం. ఓకేనా? అలా కాకుండా ఉందా అని అడిగితే కనుక ఒక జీరో ఉన్నా కూడా ఉంది అని చెప్పాల్సి వస్తుంది. నిన్న ఈవినింగ్ మేము నిన్న మార్నింగ్ పెట్టిన కలంకారీ సారీస్ ఇట్లాగే ప్రాబ్లం అయిందండి. మనకి క్వాంటిటీ ఎక్కువే ఉంది కదా అని చెప్పేసి పే చేయమన్నాం. వాళ్ళు ఎప్పుడో తర్వాత ఈవినింగ్కి పే చేశారు. అంతసేపు అయితే మన దగ్గర శారీస్ ఉండవు. ఎట్ ప్రెసెంట్ మన దగ్గర ఈ వెరైటీ శారీస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 150 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కూడా మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపిస్తాను. మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఒకసారి ఆ శారీ ఇవ్వమా. మనకి మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే మెటీరియల్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వను. ఏమన్నా బాగోలేదు అంటే కనుక ఇమ్మీడియట్గా నేను అది స్టాప్ చేసేస్తాను, వీడియో కూడా చేయను. ఇప్పుడు దీంట్లో కూడా అండి ఈ డిజైన్ మీరు పర్టికులర్గా చూస్తున్నారు కదా, ఈ డిజైన్లో కూడా మనకి ఈ మెటీరియల్లో వచ్చేసింది. ఈ మెటీరియల్ అసలు బాగలేదండి, తెల్ల తెల్లగా ఒక రకంగా అసలు క్వాలిటీ అయితే లేదు. ఈ డిజైన్లో ఈ క్వాలిటీ కూడా వచ్చింది. కాబట్టి మీరు ఎక్కడైనా శారీస్ తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి, ఓకేనా? అవి మీకు మొన్న లైవ్లో కూడా చూపించాను, క్వాలిటీ బాగలేదండి, మనకి అకీరానే వచ్చింది కానీ క్వాలిటీ అస్సలు బాగలేదు. సో ఒక చాలా శారీస్ వచ్చాయండి, 70 శారీస్ పైననే వచ్చాయి. మొత్తం కూడా నేను రిటర్న్ చేసేస్తున్నాను. ఇది మాత్రం చాలా బాగుంది క్వాలిటీ వచ్చేసరికి, ఫైన్ క్వాలిటీ. అంటే 480 ఫ్రీ షిప్పింగ్లో చాలా మంచి క్వాలిటీ అని చెప్పొచ్చు, ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు ఈ రేంజ్లో. శారీలో డిజైన్ చూపిస్తాను, అసలు ఎంత క్లారిటీ ఉంది కలర్లో చూడండి. వంగ పువ్వు రంగు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సిస్టర్స్, ఈ డిజైన్లో ఆ క్వాలిటీలో కూడా వచ్చేసింది. ఓకే, పళ్ళు చూపిస్తాను ఫస్ట్, దగ్గరలో ఉన్నాను కాబట్టి. పళ్ళు ఇలా వచ్చింది, ఎక్స్ట్రా లైన్స్ అన్నమాట పళ్ళులో. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీ కూడా నేను తీసుకురావడానికి ఇంకా మంచిగా ఇంకా వేరే వేరే కలర్స్ అండ్ వేరే వేరే డిజైన్స్లో తీసుకురావడానికి ట్రై చేస్తాను. పర్పుల్ కలర్ అయితే ఇంకా మనం వేరే ఆర్డర్ కూడా పెట్టున్నాం. స్మాల్ సైజ్ ఫ్లవర్స్, ఆ డిజైన్ కానీ ఆ క్లాత్ కానీ నాకు నచ్చితే మాత్రమే నేను తీసుకొస్తాను, కానీ ఏదో ఒకటిలే అమ్మేద్దాం అని చెప్పి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాను. ఓకే, ఈ శారీలో బ్లౌజ్ ఇప్పుడు నేను ఏదైతే కుట్టించుకున్నానో same as it is blouse ఉంటుంది. నేను ఈ శారీ తీసేసుకున్నాను, దానికి వచ్చిన బ్లౌజ్ ఇది సేమ్ కనిపిస్తుంది కదా, సేమ్ యాజ్ it is. అలాగే ఈ బ్లౌజ్ మోడల్ కూడా మీకు నేను ఎలా పెట్టించుకున్నాను బ్యాక్ నెక్ పార్ట్ అనేది మీకు చూపిస్తానండి. చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయ్యారు అనుకోండి, అక్కడ ఫస్ట్ అప్లోడ్ చేసేస్తాం, తర్వాత మనం సెకండ్ ఇక్కడికి వస్తాం కాబట్టి ఫస్ట్ అక్కడి నుంచి మీరు ఆర్డర్ అనేది చేసేసుకోవచ్చు. శారీకి నేను బ్లౌజ్ ఏ మోడల్ కుట్టించుకున్నాను అనేది ఒకసారి మీకు చూపిస్తానండి. నెక్ మోడల్ కానీ లోపల ఎలా డిజైన్ వచ్చింది అనేది చూపిస్తాను. నేను టోటల్గా ఇలా చేయించుకున్నానండి, లైన్స్ వైజ్గా పెట్టించేసుకున్నాను అనమాట. దీని అవసరమైతే 2 in 1 model purpose కూడా యూజ్ చేసుకోవచ్చు. శారీ క్లాత్లో ఏదైనా ఒక కొంచెం క్లాత్ తీసుకుని ఆ పర్పుల్ కలర్ దాంతో ఇక్కడ ఒక నాట్ లాగా వేసుకున్నా కూడా ఇది ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంటుంది. లేదు అంటే మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ శారీకి హ్యాండ్స్ వచ్చేసరికి నేను ఇలా పెట్టించుకున్నాను, కరెక్ట్గా మనకి లైన్స్ ఇలా కనిపించేలాగా. చక్కగా మనకి ఎలాంటి మోడల్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. జార్జెట్ శారీస్ వచ్చేసరికి చాలా బాగుంటాయి. మీకు ఈ శారీస్ కనుక నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దగ్గర ఇన్ స్టాక్ వచ్చేసి 150 శారీస్ వరకు ఉన్నాయి, సింగిల్ కలర్ కాంబినేషన్. మీకు ఇంతకు ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, డిజైన్ అంతా సేమ్ యాజ్ it is గానే ఉంటుంది కానీ క్లాత్ అనేది చేంజ్ ఉంటుంది అని చెప్పేసి నేను ఆ స్టాక్ కూడా పెట్టలేదు అని చెప్పేసి నిన్న మొన్న లైవ్ లో కూడా వీడియోలో కూడా చూపించేశాను. అది క్లాత్ బాగలేదండి, డిజైన్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి కానీ మనకి మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పేసి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.